కోసం ఎన్ని యుగాలైనా మీ కోసం వెతుకుతూనే ఉంటాడు ప్రభు, వెతుకుతూనే ఉంటాడు. దేవా, ఈ దీనుని కరుణించి కాపాడలేవా తండ్రి, కాపాడలేవా? నీ పిలుపు కోసమే నీ చూసుతున్నా, నీ రూపు కోసమే జీవించియున్నా, నీ పిలుపు కోసమే నీ బ్రతికియున్నా, నీ పిలుపు కోసమే జీవించియున్నా. పరిశుద్ధ మరియా తనయా పాపుల రక్షక, పరిశుద్ధ మరియా తనయా పాపుల రక్షక, నాకు కనిపించు దేవా నన్ను ఆదుకోవయ్యా, నాకు కనిపించు దేవా నన్ను ఆదుకోవయ్యా. నిత్యము నిన్నే కొలిచితినయ్యా, హక్కులు నన్ను ఆదరించరావా, నీ పిలుపు కోసమే జీవించియున్నా, కల్లార నిన్నే కాంచనైతి దేవా, నీ పిలుపు కోసమే జీవించియున్నా, కనులార నిన్ను నీ కాంచనైతే. పాపినైన నన్ను, పాపినైన నన్ను కాపాడరావా, పాపినైన నన్ను కాపాడరావా, పరిశుద్ధ మరియా తనయా పాపుల రక్షక, నీ పిలుపు కోసమే జీవించుయున్నా, నిన్ను చూసటానికే ఇలా పైన నిలిచా, ఆనంద నిలయ నాయాత్మ ప్రభువా, ఆనంద నిలయ నాయాత్మ ప్రభువా, కరుణించి నన్ను కాపాడు దేవా, నీ పిలుపు కోసమే నీ బ్రతికి ఉన్నా, నీ చూపు కోసమే నీ జీవించున్నా, తండ్రి దీన జనావన, అయ్యో అయ్యో, ఆ రాజులు పోయిన మార్గము కూడా తెరవలేకున్నది. నా జీవితాన్ని సర్వస్వము సోదర ప్రేమ కోసం దానం చేశాను ప్రభు, దానము చేశాను. వజ్ర వైడూర్యములు, మరకత మాణిక్యములు, గోమేధిక పుష్పరాగములు ఎన్నో సోదర ప్రేమ కోసం నిన్ను చూడటానికి, నిన్ను నిత్యం కొలసటానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను ప్రభు. అన్ని పోగొట్టుకున్నాను. చివరికి నా ఒంటె కూడా ఈ ఎడారి ప్రదేశమునందు రోగముతో అల్లాడి మరణించినది నా తండ్రి, మరణించినది. పసుపు వస్త్రములు ధరించు రాజును చివరకు చీలికలై పేలికలై ఉన్న చొక్కాతో తిరుగుతుంటిని తండ్రి. మాచిన గడ్డముతో పెరిగిన నెత్తితో ఎంతో బాధపడుతుంటిని ప్రభు, బాధపడుతుంటిని. ఎన్ని అయినా ఎన్ని కష్టములకు ఓర్చినను ఒక్కసారైనా మీరు నాకు కనిపించరా ప్రభు, నాకు కనిపించరా దేవా యేసయ్యా. ఎక్కడున్నావు తండ్రి, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావో నాకు తెలియదు తండ్రి. పరిశుద్ధ ప్రభువా, పాపుల రక్షక, నన్ను కాచి కాపాడే భారము నీదే తండ్రి, నీదే. అయ్యో ఓ ఈజిప్టు ప్రజలారా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు మీరు ఎప్పుడైనా చూశారా? ఎక్కడ జన్మించారో మీరు ఒక్కసారైనా నాకు ఆ ప్రభువు ద్వారా చెప్పగలరా? ఓ ప్రధాన యాజకులారా, మీరైనా నా దేవుణ్ణి గురించి కొంత సమాచారమైనా నాకు ఇప్పించండి. అదిగో ఆ ప్రభు. అయ్యో, ఎవరు? యోగులా? అయ్యో తండ్రి, 33 సంవత్సరాలు నీ కోసం వెతుకుతూనే ఉన్నానయ్యా. ఎంత పాపాత్ముడనైపోతుంది తండ్రి. అయ్యో, ఈ కడసారి అయినను నిన్ను చూసే భాగ్యము నాకు ప్రసాదించు తండ్రి, ప్రసాదించు. నిత్యము నిన్ను కొలిచే భాగ్యము, నా రాజ్యమును సర్వసమును వీడినను నీ రాజ్యములో నన్ను చేర్చుకోవయ్యా, చేర్చుకో ప్రభు. ప్రభు, నీ రాజ్యములో నన్ను చేర్చుకొని ఆ పరిశుద్ధాత్ముడు తండ్రి నీ యొక్క కుడి పక్కన కూర్చునే భాగ్యము నాకు కల్పించయ్యా, కల్పించు.
ఇది ఎందుకంటే మళ్ళీ స్టార్ట్ అయింది కదా.
అప్పటికి ఆ దీనాస్థితిగా జీవించిన నాకు నిత్యము నా కన్నీటితో నీ పాదములు కడిగే భాగ్యము ప్రసాదించు తండ్రి, ప్రసాదించు. అయ్యా, నా చిత్తము నెరవేరినది.
కాదు.
నిన్ను చూసే భాగ్యము కడవరికైనా నిన్ను చూసి కనుమూయాలన్న నా అంతరాత్మ ఘోషించినది ప్రభు, ఘోషించినది. చాలు తండ్రి, చాలు. నిత్యము నిన్ను సేవించే భాగ్యము నాకు దయచేసినావు దేవా, దయచేసినావు. కరుణాలవాల దేవా కనిపించరావా, కరుణాలవాల దేవా కనిపించరావా, నిన్ను నమ్మినానయ్యా నన్ను బ్రోవరావయ్యా. కరుణాలవాల దేవా కనిపించరావా, నిన్ను నమ్మినానయ్యా నన్ను బ్రోవరావా. పాపుల రక్షక పరమాత్మ రూపుడా, పాపుల రక్షక పరమాత్మ రూపుడా, దీన జనావన దిక్కు నీవే నాకు, దీన జనావన దిక్కు నీవే నాకు, కరుణించరావయ్యా కానగరావా, కరుణించరావయ్యా కానగరావా. పాపులందరూ నిన్ను ప్రార్థించినను, పాపులందరూ నిన్ను ప్రార్థించినను, పాపములన్నీ తొలగిపోవును, పాపములన్నీ తొలగిపోవును. మరియమ్మ తనయా నరరూపధారా, మరియమ్మ తనయా నరరూపధారా, నా పాప ఫలముకై సిలువపై నీవు, నాదు పాపాలకై సిలువపై నీవు మరణమొందావా మరియమ్మ సుతుడా, మరణమొందావా మరియమ్మ సుతుడా. తండ్రి, నా ఆత్మను నీ పాదముల చెంత చేర్చుకో. నన్ను ఆశీర్వదించి నీవు నన్ను నీ పాదముల చెంత చేర్చుకో తండ్రి, చేర్చుకో. ఈ ఆత్మను ఎప్పుడు నిత్యము నీ పాదములు కన్నీటితో కడిగే భాగ్యం ప్రసాదించు తండ్రి, ప్రసాదించు ప్రభువు, ప్రసాదించు. ఆమేన్.
Wow, what a great